హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో Single polish 30 kg bag మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అలాగే మన ఫాలోవర్స్కి 10 మందికి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అది ఎలాగంటే మనం ఈ వీడియో కింద జూన్ 1 తారీఖు వరకు కామెంట్స్ చేస్తారు, వాళ్ళందరికీ కూడా చిట్టీల రూపంలో వాళ్ళ నేమ్స్ రాసి మనం ఒక బాక్స్లో వేసి అదంతా కూడా లైవ్లోనే షూటింగ్ ద్వారానే లైవ్లోనే ఇదంతా కూడా ఓపెన్ చేసి చేయడం జరుగుతుంది. ఆ 10 మంది ఎవరైతే వచ్చారో ఆ 10 మందికి కూడా మనం రైస్ బ్యాగ్లు ఫ్రీగానే పంపించడం జరుగుతుంది. ఇదంతా ఎందుకంటే మన బ్రాండ్ ప్రమోషన్లో మన సింగిల్ పాలిష్నే మనం ప్రత్యేకంగా ప్రమోట్ చేస్తున్నామండి. ఎందుకంటే వైట్ రైస్ వాడడం వల్ల ఏమాత్రం యూజ్ లేదు. ప్రతి ఒక్క కంపెనీ కూడా ఓన్లీ వైట్ రైస్నే ప్రమోట్ చేస్తున్నారు. అలా వైట్ రైస్నే మిల్లర్స్ కూడా తయారు చేస్తున్నారు. కానీ మన గ్రామీణ న్యాచురల్స్లో మనం ఎవ్రీ మంత్ 40 tons 50 tons ఒకేసారి మనం 1 year old రైస్ని మనం సింగిల్ పాలిష్గా చేపించి అదంతా కూడా మన కస్టమర్లందరికీ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా వన్స్ ఒకసారి వాడితే ఖచ్చితంగా మళ్ళీ వైట్ రైస్ తినరండి, అంత టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే మన చిన్నపిల్లలు కూడా ఇప్పటి నుంచి ఈ సింగిల్ పాలిష్ రైస్ మనం అలవాటు చేయడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. వాళ్ళకి కావాల్సిన పోషక విలువలు బాడీకి అన్నీ అందుతాయి. కాబట్టి మీరు ఈ సింగిల్ పాలిష్ని ఎంచుకోండి. ఇప్పటి నుంచి కూడా మీరు రైస్ మార్చండి. అలాగే మనకు అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయండి సిటీలో. మీరు 1 kg 2 kg కూడా లూజ్లో తీసుకుని మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు సింగిల్ బ్యాగ్ తీసుకున్నా కూడా మన హైదరాబాద్ మొత్తం కూడా ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తాం. అలాగే 30 kg bag వచ్చి 1900 రూపీస్కే మనం ఇవ్వడం జరుగుతుందండి. 1 year old rice అండి ఇది, మీరు ఖచ్చితంగా వాడండి. అలాగే దీంతో పాటుగా మనకి గ్రామీణ న్యాచురల్స్లో అన్ని రకాల చెక్క గానుగ నూనెలు లైవ్లోనే చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి స్టోర్స్లో మీరు తీసుకోవచ్చు, లేదంటే హోమ్ డెలివరీ కూడా ఉంది. అలాగే రోకలు దంచిన కారాలు, రోకలు దంచిన పొళ్ళు, రోకలు దంచిన పసుపు, అలాగే రాళ్ళు తవిసిన పిండ్లు, ఇలా ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా న్యాచురల్గానే తయారు చేస్తున్నామండి. ఎందుకంటే ప్రతి ఐటెంలో తయారు చేసినప్పుడు దాని పోషక విలువలు ఏమాత్రం పాడవకుండా కోల్డ్ ప్రాసెస్ అంటాం, ఆ ప్రాసెస్లోనే మాత్రం ప్రతి ఐటెం తయారు చేయడం జరుగుతుంది. ఇది కూడా కస్టమర్లు అందరూ చూసే విధంగా మన ఫ్యాక్టరీ కూకట్పల్లిలోనే మన ప్రశాంతి నగర్ హైదరాబాద్లో ఉంది. సిటీలో ఉన్న వాళ్ళైతే లైవ్లో వచ్చి తీసుకోవచ్చు, లేదంటే మన హోమ్ డెలివరీ ఉంది. అలాగే హోమ్ డెలివరీకి 1 or 2 days 1 day ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే ఒక్కొక్క ఐటెం మనం న్యాచురల్గా చేస్తాం కాబట్టి ఒక్కొక్క ఐటెం లేనప్పుడు మనం దాన్ని తయారు చేసి మరి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఈ ఐటమ్స్ అన్ని తీసుకోండి. అలాగే కామెంట్ చేసి మన ఈ రైస్ ప్యాక్ని కూడా మీరు తీసుకుంటారని ఆశిస్తున్నాను.